ఇక్కడ యేసయ్య ప్రార్థన చాలా ప్రాముఖ్యముగా ఎంచుకున్నాడు. ఏ ప్రాముఖ్యత ఏంటయ్యా అంటే ప్రార్థనగా ఇచ్చాడు. రాత్రంతా అదిగో కొండకు వెళ్ళి ప్రార్థించాడట. రాత్రంతా అంటే రెండోది ఏంటయ్యా అంటే నిద్ర కంటే ప్రాముఖ్యత ఏంటయ్యా అంటే ప్రార్థన. అంటే నిద్ర పోకోకుండా ఉండమని కాదు, నీవు ఏ పరిస్థితులైనా దేవుని కార్యాలు చూడాలంటే కొన్ని కొన్నిసార్లు నిద్ర మానాల్సిందే. ఎప్పుడైతే మాంతావో, ఎప్పుడైతే అయినా ప్రార్థన ప్రాముఖ్యత వల్ల మేలు కలిగింది, మేలు కలిగింది, ఉపకారం కలిగింది, సహాయం కలిగింది. ఏ రాత్రి అయితే మెలకుతో ఉన్నావో, ఏ రాత్రి అయితే ప్రార్థించావో అంటాడు సీమోను పేతురుతో, రాత్రి అంతా ప్రయాసపడ్డానన్నాడు, ఏమీ లేకుండా ఉన్నాడు. అదిగో పేతురు ఏమైనా ఉన్నాయా తినడానికి అన్నాడు. అని అంటే అంటాడు కదా, రాత్రి అంతా ప్రయాస పెడితేనే కానీ మేలుకున్నానయ్యా, నిద్ర మేలుకున్నా, ప్రయాసపడ్డాను, ఇంకో గంట ఇంకో గంట ఏదో ఒక ఫలం వస్తుందని చూశాను, ఒక్క చేప కూడా. ఏం చేస్తున్నాడంటే రాత్రంతా ప్రయాసపడినా ఎదుగో పేతురికి ఏమీ లేదు. దేవుడు లేకుండా ఎంత ప్రయాసపడినా ఏముండదు. కానీ ప్రభు అన్నాడు కదా అక్కడికి వచ్చి, ఇదిగో ఈ ప్రక్కన వల వేయి అన్నాడు. అయ్యా రాత్రంతా వేసానయ్యా, ఆ ప్రక్క కాదు ఈ ప్రక్క వేసా, ఆ ప్రక్క వేసా, అన్ని వైపులు వేసా, కానీ ఒక్క చేప లేదన్నాడు. అయినను నీ మాట చొప్పున వల వేస్తా అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయినను ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఆ మాటలో అదిగో విస్తారమైన చేపలు అందులోకి వచ్చింది. వల లాగుతుంటే బరువెక్కిపోయింది. వేరే వాళ్ళు సకిలు చేస్తున్నారు సహాయం చేయమని. దేవుడు చేసే కార్యం ఏంటో తెలుసా? ఏ నిద్ర అయితే మేల్కొన్నావో, ఏ ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రతిఫలం వెంటనే చూస్తావు, అద్భుతాన్ని చూస్తావు నువ్వు, ఆశ్చర్యకార్యాలు చూస్తావు నువ్వు, గొప్ప కార్యాలు చూస్తావు నువ్వు. దేవుడు గొప్ప దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం.